Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ నాలుగు ఉదయం ఆరు గంటల సమయానికైతే చూస్తున్నాం. ఈరోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మిత్రులకైతే చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ నాలుగు ఉదయం ఆరు గంటల సమయానికైతే చూస్తున్నాం. ఏపీ ఉద్యోగుల మే నెల జీతాలకు సంబంధించి ఒకటో తారీఖున కొంతమంది ఉద్యోగులకు జీతాలు జమ కావడం జరిగింది. ముఖ్యంగా హెల్త్ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు, పోలీస్ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, ఏపీ ట్రెజరీ డిపార్ట్మెంట్ ఉద్యోగులకి జీతాలు జమ అయ్యాయి. మొత్తం మీద ఒక ఫైవ్ పర్సెంట్ ఉద్యోగులకు మాత్రమే జీతాలు జమ కావడం జరిగింది. ఇక రెండో తారీఖున మరికొంతమంది ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా విద్యాశాఖకి సంబంధించిన ఉద్యోగులు, అదేవిధంగా మిగతా పెండింగ్ డిపార్ట్మెంట్స్ వారికి తక్కువ అమౌంట్ ఉన్నటువంటి బిల్లులు అయితే కొన్ని ఈ కుబేర్లోకి పోవటం జరిగింది. ఇక మూడో తారీఖున కానీ ఈరోజు ఉదయం ఆరు గంటల సమయానికి కానీ అటువంటి బిల్లుల్లో ఏ విధమైనటువంటి కదలిక కూడా లేదు. అవన్నీ కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థితిలోనే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఇమేజ్ అయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే నిన్నటి రోజున దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వరకు సర్వీస్ పెన్షన్లు కావచ్చు మరియు ఫ్యామిలీ పెన్షన్లు కావచ్చు, ఒక ముప్పై శాతం వరకు పెన్షన్లు అయితే జమ అయ్యాయి. ఈ సమాచారం అంతా మన ఛానల్లో ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ని అందించడం జరిగింది మిత్రులారా. ఇక మిగిలిన పెన్షన్లకు వారి బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే అవి ఈరోజు జమ కావటానికైతే అవకాశం ఉంటుంది. ఈరోజు జమ కావడానికి అవకాశం ఉన్నటువంటి ట్రెజరీల వివరాలను కనుక మనం పరిశీలించినట్లయితే Rajahmundry, Vinukonda, Kandukur, Kanigiri, Jammalamadugu, Vijayawada west, Srikakulam, Ranasthalam, Tekkali, Ongole, Tenali, Kalyandurg, Adoni, Razole service pension, Jaggayyapeta, Gannavaram, Pedakurapadu, Chittoor, Chirala, అదేవిధంగా నంద్యాల, బొబ్బిలి, నర్సరావుపేట, కంబదూరు, పాడేరు, కొత్త చెరువు, ఎమ్మిగనూరు, మాడుగుల, సత్తెనపల్లి, అనంతపురం, సీతమ్మధార సర్వీస్ పెన్షన్ పడాలి, తెనాలి, ఉరవకొండ, పలాస, కావలి, మార్కాపురం, కోటబొమ్మాలి, ఎలమంచిలి, నర్సన్నపేట, చింతపల్లి, చోడవరం, ఆలమూరు, అడ్డతీగల, దుగ్గిరాల, పిఠాపురం, అనంతపురం, ఆముదాల వలస, మదనపల్లి ఈ విధంగా మొదలకు కొన్ని ట్రెజరీల పరిధిలోని పెన్షన్ బిల్లులు ఫండింగ్ అవైలబిలిటీని బట్టి ఈరోజు అయితే జమ కావటానికి అవకాశం ఉంది. మనకి ఈరోజు ఆర్బీఐ నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే రానుంది. ఆ అమౌంట్ని బట్టి అయితే వీటిలో కదలిక వచ్చి జమ కావటానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel. Okay friends, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.